శ్రీకాళహస్తిలోని ద స్కూల్లో రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. తగిన భద్రతా ప్రమాణాలు పాటిస్తే రోడ్డు ప్రమాదాలు నివారించి ప్రాణాలు కాపాడుకోవచ్చునని శ్రీకాళహస్తి డిపో మేనేజర్ రాజువర్ధన్ రెడ్డి అన్నారు. వ్యాసరచన పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులను పంపిణీ చేశారు. రోడ్డు భద్రతా అవగాహన మాసోత్సవాలలో భాగంగా శ్రీకాళహస్తిలోని ద స్కూల్లో రోడ్డు భద్రతా అవగాహన సమావేశం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులకు రోడ్డు భద్రతపై వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో the school విద్యార్థులు కోమల ప్రథమ, దయాశంకర్ ద్వితీయ, లలిత తృతీయ బహుమతికి ఎంపికయ్యారు. వీరికి ప్రోత్సాహ బహుమతులను ఆర్టీసీ తరఫున శ్రీకాళహస్తి డిపో మేనేజర్ రాజు వర్ధన్ రెడ్డి అందజేశారు. మరో ముగ్గురికి పాఠశాల తరఫున ప్రోత్సాహక బహుమతులను పాఠశాల కరెస్పాండెంట్ జనార్దన్ రావు పవార్ అందజేశారు. ఆర్టీసీ డిపో మేనేజర్ రాజు వర్ధన్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రయాణాలు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుంటే రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూడవచ్చునని విద్యార్థులకు నడిచేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. ఈ కార్యక్రమంలో depot A S I Venkateswarlu, traffic inspector Y D Kumar, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు విశాల, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని రకాల వర్గాల ప్రజలకు మేము అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నాము. అందులో ముఖ్యంగా రాబోయే భావితరానికి నాయకత్వం వహించి మార్గదర్శకంగా ఉండబోయే విద్యార్థులకు ముఖ్యంగా అవగాహన కల్పించే ఉద్దేశంతో వారికి వివిధ రకాల కార్యక్రమాల ద్వారా అవగాహన పెంచే ఈ రహదారి భద్రత గురించి, ప్రమాదాల నివారణ గురించి, చేపట్టవలసిన అంశాల గురించి వారిని నైపుణ్యం పెంచేందుకు, వారిని అవగాహన కల్పించేందుకు వారికి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్, వక్తృత్వ పోటీలు, డ్రాయింగ్ కాంపిటీషన్స్ నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈ స్కూల్ యాజమాన్యం వారిని మనము అడిగి వారు మన్నించిన వెంటనే ఇక్కడ పిల్లలకి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ మేము నిర్వహించడం జరిగింది వారి ఆధ్వర్యంలో.